20 years of excellence. Sun International Institute of Tourism and Management.
Okay.
Okay.
రామ్మా, నా కంటి వెలుతురు, నా కూతురు నిండు నూరేళ్లు వెలుగుతూ ఉండాలని, మీ అందరి ప్రేమని నా చిట్టి తల్లికి పంచాలని కోరుతున్నాను.
అలాగే గారు, అలాగే.
అరే అబ్బిగా.
అయ్యగారు.
అమ్మాయి కుమారి, ఇవన్నీ వచ్చిన జనాలకు పంచండి.
అలాగే. అమ్మాయి గారు, ఏ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా విశేష చెప్తానండి. Happy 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 birthday to you అమ్మాయి గారు.
Thanks.
ఆ,
గేదెలు అరుస్తావెందుకు? నేను చెప్తాను కదా, తప్పకా పా.
ఓహో, ఎల్లైతే.
నేను చెప్తాను చూడు.
చెప్పు.
పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మాయి గారు.
Thank you.
అయిపోయిందా? రారా వెనక్కే.
ఒరే అప్పిగా, కుమారి జుర్రా ఎంత సుకుమారంగా చెప్పిందో.
అయ్యగారు, నేను ఇంగ్లీష్ లో రిచ్ గా చెప్పానండి.
రిచ్గా కాదు, పిచ్చిగా చెప్పావు.
ఏమండి, ఏ మాటకా మాట చెప్పుకోవాలి. మీరు మాట్లాడితే కుమారిని వెనకేసుకొస్తారు, మగాల్ని వెనకేసుకొని రారా. ఏం మాట్లాడుతున్నారండి?
చెప్పింది చాలు గాని ఇక పంచండి.
సరే అమ్మాయిలు, మీరందరూ లైన్లోకి వచ్చేయండి, లైన్లోకి వచ్చేయండి. అమ్మాయి గారి చేతుల మీదుగా బట్టల పంపిణీ. లైన్లో రండి, లైన్లో రండి, రండి రండి రండి.
ఇవ్వమ్మా.
పదండమ్మా, పదండి. ఒకరు వెనకాల ఒకరు నిలబడండి.
ఏ వెంకన్న.
నా కొడుకు రావాల్సిన ఆస్తి మొత్తాన్ని దాన ధర్మాలు చేస్తున్నారు. అమ్మో అమ్మో అమ్మో!
పెద్దయినా మెల్లగా.
రామ్మ పెద్దమ్మా.
పోనివరా.
అమ్మాయి గారు, బట్టలన్నీ అయిపోయండి.
రే అప్పిగా, రా నువ్వు.
అత్తమానం నువ్వేంటా? వెళ్ళే.
అమ్మాయి గారు, ఊరు దిష్టంతా మీ మీదే ఉంది. మా బంగారు తల్లి.
అమ్మ కుమారి, మార్కులన్నీ కొట్టేసింది.
బలరామ నరసయో బలరామ నరసయో నన్నాని నాని బలరామ నరసయో బలరామ నరసయో. 1, 2, 3, 4.
రే చుట్టి.
అయ్యగారు.
ఏం గీస్తున్నావురా?
మేకప్పుని గుళ్ళు గీస్తున్నానండి.
గీసింది చాలే గాని ఆ ఆట మొదలెట్రా.
ఓకే అయ్యగారు. మీరు నిజంగా పులే కదా?
ఎరా డౌటా?
అయ్యగారు పులి వచ్చింది.
ఎరా మొదలెట్టేశారు ఇద్దరును.
ఏమైందే కాంతం, చిరాగ్గా ఉన్నావు?
మన పుత్రరత్నం ఎక్కడయ్యా?
అమ్మగారు పొలానికి వెళ్ళారండి.
వెళ్ళాల్సింది మీ ఇద్దరు కదా.
కలుపు మొక్కలు పీకించే పని మీద వెళ్ళాడే.
రేయ్, ఆ ఫోన్ అందుకో.
హలో చెప్పమ్మా.
ఎక్కడున్నావురా?
పొలంలో కలుపు మొక్కలు పీకిస్తున్నానమ్మా.
సరే నాన్న.
ఉంటానమ్మా.
మీ మరదలని తెలియదన్నా, సారీ అన్నా, వదిలేండి అన్నా. అనన్య, అనన్య, నీతో విషయం చెప్పాలి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you Ananya.
వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ప్లీజ్ అనన్య.
ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
ఏమైంది అనన్య, ఎందుకు వెళ్ళిపోమంటున్నావు?
వెళ్ళు.
The number you are calling is out of network coverage area.
Computer అటువైపు ఉంది.
నీ కళ్ళల్లోనే కంప్యూటర్ కనపడుతుంది జే.
లేదు, ఇది ఆల్రెడీ సబ్మిట్ చేసాం. ఇక్కడ ఇది ఓకే. ఇది ఒక్కసారి చెక్ చేయవా?
జై,
1 minute.
జై, నిన్నే పిలిచేది, వినపడుతోందా?
ఏంటి మధు ఇప్పుడు చెప్పు.
టిఫిన్ చేసావా?
ఏ ఇందుకే పిలిచావా?
ఏ అడగకూడదా?
గాడ్.
ఎంతైనా మహేష్ బాబు సూపర్.
ఎందుకే?
ఎన్ని కష్టాలు వచ్చినా భూమిక చేయవదలలేదు.
అది సినిమా, రియల్ లైఫ్లో అలా ఉండదు.
ఎందుకుండదు? మనం అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చూస్తూనే ఉంటున్నాం కదా.
సినిమాలకి జీవితానికి చాలా తేడా ఉంటుంది. అది కల్పితం, మనది యాదృచ్ఛికం.
సినిమాలు కూడా మనలాంటి వాళ్ళ జీవితాల నుంచే కదా స్వీకరించేది.
నిజమే, కానీ ఎక్కడో దగ్గర అలా జరుగుతూ ఉంటుంది.
నీ జీవితంలో కూడా ఎందుకు జరగకూడదు? చూస్తూనే ఉండు, నీ జీవితంలో కూడా జరుగుతుంది.
అలా జరిగితే నా అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు.
నమస్తే అన్న.
రేయ్, దాన్ని జీపెక్కించండి రా.
వదలండి, వదలండి, వదలండి! ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను? ప్లీజ్ వదలండి.
ఎంత అందంగా ఉన్నావే. నిన్ను ఆదరించాలన్నా అనుభవించాలన్నా నీ బావ అనిల్గాడే. నేనున్నానన్న విషయం గుర్తుపెట్టుకో. కాదు కూడదు అని ఎవరినన్నా ప్రేమించావనుకో, వాణ్ణి చంపి వాడి సమాధి మీద నీకు తాళి కడతా. ఏంటి అర్థమైందా? ఓ
ఛ, ఊరుకోవే, వాడి మాటలేం పట్టించుకోకు. అయినా మీ బావ గురించి నీకు తెలిసిందే కదా, వాడు ఎదవని ఊరు మొత్తానికి తెలుసు. సరే పద, ఎగ్జామ్కి టైం అవుతుంది.
ఏ అనన్య, నువ్వు కాలేజీకి వెళ్ళు. వెళితే వెళ్ళావు, కానీ కాలేజీలో ప్రేమ దోమ అని నా ప్రేమకు కామా పెట్టావనుకో, కాలేజీ అని కూడా కాంప్రమైజ్ అవ్వను. క్యాంపస్లో నిన్ను ఎవడు అబ్జర్వ్ చేస్తున్నాడో చూసుకో. ఎవరిని ప్రేమించడానికి వీల్లేదు. నన్ను పెళ్లి చేసుకో. ఏమంటావు? వెళ్ళు.
ఏంటి ఇంకా ఆ ఇన్సిడెంట్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చున్నావా?
అసలు ఎవడేవాడు?
వాళ్ళ బావే.
బావా బెండకాయ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్ల మీద పడి అమ్మాయిలు నేర్పించుకోడు కదా. అసలు వాడు మగాడేనా?
నా కర్మ ఎలా ఉంటే అలాగే అవుతుంది. ఆడపిల్లలం కదా, అనుభవించక తప్పదు.
అది కాదు అసలు వాణ్ణి.
ఇదంతా మా నాన్న వల్లే.
ఆడుకుంటున్నావా తల్లి? మావయ్య గారు టీ తీసుకోండి.
ఒరే ఆది, ఆ పొలానికి మందు కొట్టించావా? ఆ కొబ్బరికాయలు కోయించావా?
నాన్నగారు, అవన్నీ నేను చూసుకుంటా, మీరు టెన్షన్ పడకండి.
ఏంటన్నయ్యా, నాన్న టెన్షన్ పెడుతున్నాడా?
ఏం వదినా, బాగున్నావా?
బాగున్నాను వదినా.
ఏరాలుడు, ఎలా ఉన్నావు?
బాగున్నా అత్త.
రైట్ రా. స్కూల్కి వెళ్తున్నావా? బాగా చదువుకుంటున్నావా?
ఏమ్మా చెల్లెమ్మా, ఇదేనా రావటం?
అవునన్నయ్య.
అవును, బావగారు రాలేదా?
లేదన్నయ్య, నేను కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉంటాను.
అలాగా.
ఏనన్నా, ఎలా ఉన్నారు?
నాకేంటమ్మా, ఫుల్ హ్యాపీ.
రారా బంగారం. అన్నయ్య, నాకు మాట ఇస్తావా?
చెప్పమ్మా, ఏ మాట ఇవ్వాలి?
మాట తప్పకూడదు.
మీ అన్నయ్య గురించి నీకు తెలియదా అమ్మా?
ఈ బంగారాన్ని నా ఇంటికి కోడల్ని చేస్తావా?
ఓ సిద్ధేనా, దీనికి ఇంతలా అడగాలమ్మా? ఈ రోజు నుంచి అనన్య నీ కోడలమ్మా, నీ చేతుల్లో పెడుతున్నాను.
మా మంచి అన్నయ్య. రే అనిల్, లేరా, టైం 7 అవుతుంది.
అబ్బా ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేపుతున్నావు?
పొద్దుకెరక పడుకోవడానికి ఇది మన ఇల్లు అనుకుంటున్నావరా? మామయ్య ఇల్లు. మామయ్యని మంచిగా చేసుకుని అనన్యతో అన్యోన్యంగా ఉంటేనే కదరా మనకి ఈ ఆస్తి దక్కేది. లే.
ఛా. అనన్య, వాళ్ళతో నీకేంటి ఆటలు?
వాళ్ళు నా ఫ్రెండ్స్, నేను రోజు వీళ్ళతోనే ఆడుకుంటా.
ఇప్పుడు దాకా వాళ్ళతో ఆడిన ఆటలు చాలు, ఇకపై నుంచి నాతోనే ఆడాలి.
అది చెప్పడానికి నువ్వెవరు?
నేను నీ బావని.
బావైతే కొమ్మలొచ్చాయా ఏంటి?
నాకే ఎదురు చెప్తావా?
నాన్న.
ఏం బావగారు, పేపర్ ఉదయాన్నే సీరియస్గా చదువుతున్నారు.
ఏం బావగారు, ఇదేనా రావటం? బాగున్నారా? రండి కూర్చోండి.
ఏం బాగులే బావా, ఆడది ఇంట్లో లేకుంటే ఇంటికి ఒంటికి ఏం బాగుంటుంది చెప్పండి. మీ చెల్లెలు 2 ఏళ్ల నుంచి ఇంట్లోనే అంటి పెట్టుకున్నారు. మరి నేను ఇలా కాక ఎలా ఉంటాను చెప్పండి.
అదేంటి బావగారు అంత మాట అనేశారు? ఏ, ఈ ఇల్లు మీ ఇల్లు కాదా?
అయ్యో బావా, ఏదో తమాషా కన్నానే బావా.
నాన్న.
అనన్య, ఏమైంది?
అది నేను నా ఫ్రెండ్స్తో ఆడుకుంటుంటే బావ వచ్చి నా చెంప మీద కొట్టాడు నాన్న.
అనిల్, ఏంట్రా ఇది?
ఏముంది మామయ్య, కాబోయే పెళ్ళమే కదా అని చెప్పి కొంచెం మందలించా, తప్పేంటి?
ఎవరా నీకు పెళ్ళాం? ఎవరు చెప్పారు?
ఒకళ్ళు చెప్పేదేంటి, అనన్య పుట్టగానే అదే మా అమ్మ చెప్పింది, అనన్య మా ఇంటికి కాబోయే కోడలని.
కాంతం!
ఏంటన్నయ్యా?
చూడమ్మా, ఇలాంటి పెద్ద విషయాలు చిన్నపిల్లలకి చెప్పకూడదు. ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూసుకో.
ఏదో చిన్నపిల్లడన్నయ్యా, తెలియకన్నాడు. నేను సర్ది చెప్తాను కదా, మీరు వెళ్ళండి.
వాణ్ణి అదుపులో పెట్టుకో.
ఒరే ఎదవా, నీ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది కదరా.
మా
పద ఇంటికి.
నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా.
ఏం తల్లి? అవునా అమ్మా, నేను అటువైపే వెళ్తున్నాను, దింపమంటావా?
లేదు నాన్నగారు, ఫ్రెండ్స్తో కలిసి వెళ్తాను.
అలాగేనమ్మా, వెళ్ళొస్తాను. జాగ్రత్త అమ్మా.
బాయ్ మా.
అమ్మా సావిత్రి,
చెప్పండి మావయ్య గారు.
ఒక మంచి మిరియాల టీ తీసుకురా.
అలాగే మావయ్య గారు.
అయ్యా నమస్కారం.
నమస్కారం పంతులు గారు, బాగున్నారా?
బాగున్నా ఆదికేశవరాజు గారు. మీ అమ్మాయి అనన్య పెద్దదవుతోంది కదా, వివాహ ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఇప్పుడు అప్పుడే అమ్మాయికి పెళ్ళేంటి పూజారి గారు, చదువుకుంటుంది కదా.
చూడండి పంతులు గారు, మీరు పూజలు పునస్కారాలు చేయాలనుకుంటే ఇంటికొచ్చి చేసి మీ దక్షిణదో మీరు తీసుకెళ్ళండి. అంతేకాని మా నాన్నతో చెప్పి పెళ్లి పేరెంటాలు అని నా చదువు మాన్పించే ప్రయత్నం చేయొద్దు.
అలాగే అమ్మా.
సరే నాన్న, టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి.
పెద్ద ఆయన గమ్మునే ఉండండి.
ఏరా రామయ్య, గొడవేంటి చెప్పు.
అయ్యా, మా అయ్యా 2 ఎకరాల పొలం, పాడి, ఇల్లు మా ఇద్దరినీ సమానంగా పంచుకోమని ఇచ్చాడయ్యా. అనుకోకుండా మా నాన్న చనిపోయాడయ్యా. ఇప్పుడు మా తమ్ముడు నాకు ఎకరం పొలం, పాడి మాత్రమే ఇస్తానని ఇల్లు తను ఉంచుకుంటానంటున్నాడయ్యా. నేను ఇల్లు లేకుండా నేను ఎక్కడ ఉండాలయ్యా? పెళ్ళం బిడ్డలతో నేను ఎక్కడ బతకాలయ్యా? మీరే చెప్పండి అయ్యా, ధర్మం చెప్పండి అయ్యా, న్యాయం చేయండి అయ్యా, మీరే న్యాయం చేయండి అయ్యా.
ఎరా, వాడు చెప్పింది నిజమేనా?
అయ్యా, నేను చదువుకున్నవాణ్ణయ్యా. ఈ పాడి పంట నాకు తెలియదయ్యా. అందుకే ఇల్లు నాకు వదిలేసి పాడి పంట వాడిని తీసుకోమని చెప్తున్నానయ్యా. దీంట్లో తప్పేముందయ్యా?
తప్పేముందంటావేంట్రా? మీ అయ్య నిన్ను బడికి, మీ అన్నయ్యను పొలానికి పంపించాడు. నువ్వేమో పట్టణంలో ఉద్యోగం చేసుకుంటూ 4 రాళ్లు సంపాదించుకుని భార్య బిడ్డలతో హాయిగా బతుకుతున్నావు. మరి మీ అన్నేమో పొలానికి పోయి మట్టి విసుక్కుని ఎండనక వాననక పంట పండి పండక పిల్ల పాపలతో నానా యాతన పడుతుంటే ఇల్లు నువ్వు తీసుకుని ఆయన్ని బయటికి పోమంటావా? ఇల్లు లేకుండా ఎక్కడికి పోమంటారు మీ అన్నయ్యని? ఒరే సుబ్బయ్య, అన్నయ్య అంటే ఏంటో ముందు తెలుసుకోరా. తమ్ముడంటే అన్నయ్యకి మొదటి బాధ్యతరా. తమ్ముడంటే అన్నయ్యకి మొదటి స్నేహితుడురా. అన్నయ్య అంటేనే ఒక ధైర్యం. పొద్దునే లేచి తల్లిదండ్రులు పొలానికి పోయి కష్టపడి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కంటికి రెప్పలా కాపాడేది అన్నయ్యేరా. ఆకలేస్తే అన్నం తినిపించే అమ్మ ప్రేమ అన్న. నిద్రొస్తే జోలపాడే అమ్మ గుణం అన్న. ఆడుకోవాలనిపిస్తే తనే ఒక బొమ్మలా మారి అలరించేదే అన్న. అన్నయ్యెళ్లే దారిలోనే తమ్ముడు తన మొదటి ప్రపంచాన్ని చూస్తాడు. అదేరా అన్నదమ్ముల మధ్య ఉండే బంధం. దాన్ని తెలుసుకుని బతకండ్రా.
ఆ పెద్ద ఆయన చెప్పే మాటకు తిరుగుండదురా. ఈ విధంగా చెప్పే వ్యక్తి ఎవ్వరు కూడా మీకు దొరకర్రా. ఇకనైనా కలిసిమెలిసి ఉండండ్రా.
అయ్యా, తప్పైపోయిందయ్యా, నన్ను క్షమించండి అయ్యా. అన్నా అనే మాటకి అర్థం తెలియపరిచారయ్యా.
నిన్ను క్షమించవలసింది నేను కాదురా, మీ అన్నయ్య. పో, మీ అన్నయ్య కాళ్ళ మీద పడు, పో.
అన్నయ్య, నన్ను క్షమించండి అయ్యా.
నీ స్థానం నా కాళ్ళ దగ్గర కాదురా, నా గుండెల్లో. తమ్ముడు, మనం ఎప్పుడూ కలిసే ఉందాంరా, కలిసే ఉందాం.
మంచి తీర్పిచ్చారయ్యా, మీరు సల్లంగుండాలయ్యా.
పెద్దయ్య గారు, చిన్నయ్య గారు గొప్ప తీర్పు చెప్పినారండి. ఎడిపోదాం అనుకున్న అన్నదమ్ముల్ని భలే కల్పిస్తున్నారండి.
కలపడం కూడా ఓ గొప్పేనా? మా రోజుల్లో ఇచ్చే తీర్పులు ఎంత గొప్పగా ఉండేవో.
అయ్యగారు, ఆ రోజులు మేము చూసి వచ్చామా ఎన్నొచ్చామా? ఎంతకీ తమరు కలిపే రకమా ఎడగొట్టే రకమా?
ఏం మాట్లాడుతున్నావురా?
అదే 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 మీరు నాకు చిన్న సాయం చేసి పెడతారని.
ఏంట్రా అది?
అది అది నాకంటే చెప్తా.
రేయ్, అసలు విషయం ఏంటో చెప్పు.
అదేనండి, మన కుమారి ఉన్నది కదండి.
అది నా దగ్గరే ఉంటది.
అయ్యగారు,
ఉన్న విషయం ఏంటో సరిగ్గా చెప్పు.
అదేనండి, కుమారిని నాకు శ్రీమతిని చేసి పెడతారా అని అడుగుదామనుకుంటున్నానండి. అంతే అంతే.
ఆ గొడిగిలా ఇవ్వు.
అయ్యగారు, మీరు గొడుగు పట్టుకుంటే నేను వేస్తానండి.
పర్వాలేదురా, ఇలా ఇవ్వు.
అయ్యగారు పట్టుకోండి పట్టుకోండి. ఇలా నొక్కాలి తెలుసా అమ్మయ్య.
నీకొక మంచి పని చేసి పెడతా.
అయ్యగారు, మీరు మనుషులు కాదండి, దేవుడండి. కుమారి, కుమారి, ఎంత పని చేశారండి, సామాన్లన్నీ కదిలిపోయాయి.
అన్నా.
మీ బావే.
ఏంటి అనన్య, కాలేజీకి వెళ్తున్నావా? వెళ్ళి బుద్ధిగా చదువుకో. పల్లెటూరు చదువులే కదా అని ప్రేమ వ్యవహారాలు ఏం పెట్టుకోకు. ముఖ్యంగా నీ పక్కనున్న ఫ్రెండ్స్ని అస్సలు నమ్మొద్దు. వీళ్లలో ఎవరితో ఒకరితే నీకు ప్రేమ పాఠాలు నేర్పుద్ది. వాళ్ళకి చెప్పు, ఈ బావే నీకు మొగుడని.
బావా, అత్త కొడుకువని ఇన్నాళ్ళు ఏడిపించినా ఇంట్లో చెప్పలేదు. ఈ విషయం గానీ మా నాన్నకు తెలిసిందనుకో ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. అయినా రోడ్డు మీద వెళ్ళే అమ్మాయిల్ని ఏడిపించడం తప్పనిపించట్లేదా? ఇంకొకసారి నా వెంట పడినా, నా జోలికొచ్చినా మా నాన్నతో చెప్తాను.
చెప్పుకోవే, ఏం చేస్తాడో నేను చూస్తాను. ఎప్పుడో చేయాల్సిన పెళ్లి ఇప్పుడే చేస్తాడు. పెళ్లికి ముందు అందరూ అదేదో చెప్పుకుంటారు కదా, అదే I love you, I love you. ఇప్పుడు చెప్తున్నాను, I love you.
దొంగ సచ్చినోడు.
ఏమైందమ్మా అనన్య?
అమ్మా, కాలేజ్కి వెళ్ళే దారిలో బావ నా నడుము పట్టుకుని అల్లరి చేశాడమ్మా. ఫ్రెండ్స్ ముందు నా పరువు పోయిందమ్మా.
ఊరుకో అమ్మా, బాధపడకు. నేను మీ నాన్నతో మాట్లాడతాను. వాడు హద్దులు దాటి ప్రవర్తిస్తున్నాడు. మీ నాన్నగారు ఇచ్చిన మాట వల్ల, చేసిన వాగ్దానం వల్ల నేను ఊరుకుంటున్నాను. లేకపోతే వాడితో పెళ్ళంటే నాకు ఇష్టం లేదు తల్లి.
నేను ఇక్కడుండి చదువుకోలేనమ్మా, సిటీకి వెళ్ళి చదువుకుంటానమ్మా. నాన్నకి చెప్పి నువ్వే ఏదోలా ఒప్పించాలమ్మా, ప్లీజ్.
నువ్వంటే మీ నాన్నకి ప్రాణం. చిన్నప్పటి నుంచి ఒక్కరోజు కూడా నిన్ను వదిలి ఉండలేదు. ఆయన ప్రాణం విలవిల్లాడిపోతుంది. అలాంటిది నువ్వు పట్నం వెళ్ళి చదువుకుంటానంటే ఆయన గుండె తట్టుకోగలుగుతుందా?
అమ్మా ప్లీజ్ అమ్మా, నేను ఈ బాధను అనుభవించలేను.
తీసుకోండి. ఏమండి, మన అమ్మాయిని ఇక్కడ ఉంచి చదివించడం నాకు ఇష్టం లేదు. అందరి పిల్లలు పట్నంపై చదువుకుంటున్నారు. మన అమ్మాయి అనన్యను కూడా సిటీకి పంపి చదివిద్దామండి. మీరేమంటారు?
ఆలోచిద్దాం. అనన్యకి ఇష్టమైతే అలాగే చేద్దాం. కానీ అమ్మాయిని వదిలి మనం ఉండగలమా? ఆలోచించు.
ఆలోచించేది ఏముందండి, మన అమ్మాయి బాగా చదివితే అది మనకు మంచిదేగా. అమ్మాయి ఇష్టాన్ని మనం కాదనలేముగా అండి.
అలాగే, నీ ఇష్టం.
అమ్మయ్య, ఎగ్జామ్స్ అయిపోయినాయి. నేను బాబాయ్ వాళ్ళ ఊరెళ్తున్నానే.
నేను కూడా మా ఊరు వెళ్తున్నానే.
అబ్బా, ఎక్కడికి వెళ్ళినా మనందరం మళ్ళీ ఎక్కడో చోట తిరిగి కలుస్తాం కదే. లేకుంటే అందరూ మా ఊరు వచ్చేసేయండి, సరదాగా తిరుగుతూ ఎంజాయ్ చేద్దాం.
అనన్య ఒప్పుకుంటే నేను రెడీ. ఏమంటావే అనన్య?
మా నాన్న సాయంత్రానికే వచ్చేయమని చెప్పారే.
మీ నాన్నతో నన్ను మాట్లాడమంటావా?
అమ్మో వద్దు, మా అమ్మ, నాన్న, చెల్లి నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఎప్పుడూ అమ్మా నాన్న చెల్లి అంటావు, నీకంటూ స్పేస్ లేదా? ఈ వయసులో మనం ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడే మనం జాలీగా ఉండేది?
మనకిప్పుడు ఎలాగో కాలేజ్ అయిపోయింది కదా, తర్వాత ఎలాగో జాబ్ చేయాలి. అప్పుడు మనకి కావాల్సినంత టైం దొరుకుతుంది లేవే, అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. అప్పటి వరకు ఏం అడగొద్దు.
సార్, బాస్ పిలుస్తున్నారు.
నేను వస్తాను, వెళ్ళు.
Okay sir.
ఏ రాజయ్, ప్రాజెక్ట్ చేయకుండా కూర్చున్నావు, ఎప్పుడు పూర్తి చేద్దామని?
రే, 10 రోజులు టైం, సారీ సార్, 10 రోజులు టైం తీసుకునే ప్రాజెక్ట్ని 2 డేస్లో కంప్లీట్ చేయమంటే కష్టం సార్.
అది కాదురా, నువ్వు చేయగలవని ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నా. ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయరా.
ప్రతిసారి ఇలా అంటే కష్టం రా.
అది కాదురా, అర్థం చేసుకోరా.
బాస్, కంప్లీట్ అయింది.
Thanks రా.
ఏయ్, ఓ sorry Madhu.
It's okay. Are you free now?
లేదు, కొంచెం బిజీగా ఉన్నాను. ఎందుకలా అడుగుతున్నావు?
ఫ్రీ అయితే బయటికి వెళ్దామా?
సారీ మధు, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది. బాయ్.
సరే.
రే మహేష్, సారీ రా, ఏమనుకోకు. ఈ ఆఫీస్లో రిజైన్ చేసేద్దాం అనుకుంటున్నాను.
ఏ పాపం, ఏం తక్కువైంది?
అన్నీ ఎక్కువేరా. మన బాస్గా టార్చర్ భరించలేకపోతున్నాను.
ఏమైందిరా?
వాడు నన్ను అర్థం చేసుకోవడం లేదు, అందుకే రిజైన్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. పైగా వాడు నేను మంచి ఫ్రెండ్స్ కదా, అందుకని.
సరే, నీ ఇష్టం కానీ.
Thanks రా.
ఏ కారాపో. ఏ అనన్య, ఇటెక్కడికి వెళ్తున్నావు?
అత్తయ్య, అది గుడికి వెళ్తున్నాను.
నువ్వు గుడికే వెళ్తావో బడికే వెళ్తావో నీ ఇష్టం. పెళ్లి తర్వాత నా ఇష్టం. ఎందుకంటే నువ్వు నా ప్రాపర్టీ. అప్పుడు నేను చెప్పిందే నీకు వేదం. ఒకటి గుర్తుంచుకో, నా కళ్ళు 24 గంటలు నిన్ను గమనిస్తూనే ఉంటాయి. నా ఇంటికి రాబోయే కోడలు కట్న కానుకలతో పాటు పరువు ప్రతిష్టల్ని కూడా తీసుకురావాలి. అది గుర్తుంచుకో.
ఎస్ అయ్యగారు, ఈసారి ఆట నాదే అవుద్ది. మీరు నాకు మాట ఇవ్వాలి.
మాటే కదరా, తీసుకో.
అయ్యగారు, మీరు మరి మాట తప్పకూడదు.
తప్పనిలేరా.
ఏం లేదు అయ్యగారు, వేసుకోవడానికి రెండు మంచి జత బట్టలు ఇప్పించండి చాలు.
వేసుకోవడానికా చూసుకోవడానికా?
అయ్యగారు ఏంటి ఎంత మాట అనేశారు?
ఏం లేదురా, ప్యాంటుకు తక్కువ నిక్కరికి ఎక్కువ. ఏమంటావురా?
షట్.
ఫైనల్గా ఒక పని చేయి, నా చేతి రుమాలు ఇస్తాను, అడ్జస్ట్ చేసుకో ఈసారికి. అసలే సంబర్ కదరా, సమ్మగుంటది, సర్దుకుపో. షో.
షోనా? ఏంటి అయ్యగారు ఇది?
May come in sir?
Come in.
Morning sir.
Morning.
నా file.
Okay, good qualification.
Thank you sir.
ఇంతకుముందు ఆఫీసులో కూడా మంచి శాలరీ ఇచ్చారు. అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
నాకు ఎప్పుడూ ఒకే చోట జాబ్ చేయడం నచ్చదు సార్.
ఒకవేళ ఈ జాబ్ మీకు ఇచ్చినా మా కంపెనీ నుంచి కూడా వెళ్ళిపోతారా?
2 years వరకు రిజైన్ చేయండి sir. That's my promise.
Okay, confirm చేయి.
Okay, good.
Thank you sir.
Me resume, me experience చూసిన తర్వాత మా కంపెనీలో మిమ్మల్ని టీమ్ లీడర్ చేయాలనుకుంటున్నాం.
Thank you sir.
Good luck, all the best.
Thank you so much.
మంచిది.
టైం 11 అయింది. జై ఇంకా ఆఫీస్కి రాలేదేంటి? కాల్ చేద్దామా?
The person you're calling is not answering. Please try later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
హలో, చెప్పు మధు.
మహేష్, జే ఏంటి ఇంకా ఆఫీస్కి రాలేదు?
వాడింకా రాడు ఆఫీస్కి.
ఆఫీస్కి ఎందుకు రాడు?
వాడు వేరే ఆఫీస్లో జాయిన్ అయ్యాడని నీకు తెలీదా?
ప్రాబ్లం ఏంటి?
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ కలవడం లేదు. ఏమన్నా జరుగుంటుందా? ఇప్పుడు నేనేం చేయాలి?
అనన్య, ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం లేదు నాన్నగారు.
కాలేజీ నుంచి వచ్చిన తర్వాత చాలా దిగులుగా ఉంటున్నావు. ఏమైంది తల్లి?
ఏం లేదు నాన్నగారు, కొంచెం హెల్త్ బాగాలేదంతే.
ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు. 2 రోజులు రెస్ట్ తీసుకో, అన్నీ అవే సర్దుకుంటాయి.
ఇలా ఖాళీగా ఉండే బదులు ఏదైనా జాబ్ చేసుకోవడం బెటర్. కొంచెం మైండ్ అయినా రిలీఫ్ ఉంటుంది.
ఊపు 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 ఊపు. అబ్బా అబ్బా ఊపు. ఇంకా రౌండి. ఇదేంటిది ఇంకా వాయిస్ వస్తుంది? నేను ఒక్కనే ఉన్నానుగా. ఒకలే. ఊపు ఊపు ఊపు. అబ్బా అబ్బా ఊపు.
ఎన్నిసార్లు ఊపుతావురా?
ఇదేదో తేడాగా ఉందేంటి? ఇంకా వాయిస్ ఎక్కడి నుంచి వినిపిస్తుంది? వామ్మో. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
Good morning sir.
Jai team లీడర్గా నువ్వు మన స్టాఫ్ని బాగా హ్యాండిల్ చేస్తున్నావు.
sir, Thank you sir.
నీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
Thank you sir.
Next 3 మంత్స్లో మనం అనుకుంటున్న ప్రాజెక్టు హైలో ఉండేటట్టు చూడు.
Okay sir.
Okay, Keep it up.
I handle this project. అదంతా ఓకే.
సార్, మీకోసం ఎవరో మధు అనే మేడం వచ్చారు. క్యాంటీన్లో వెయిట్ చేస్తున్నారు.
మధు తను ఇక్కడికి ఎందుకు వచ్చింది? సరే.